హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Vijay Media. విమానం కలకలం, టెన్షన్లో అధికారులు అప్డేట్ రావడం జరిగింది. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ చెప్పడం కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. వీడియోని పూర్తిగా చూస్తేనే నేను చెప్పే సమాచారం మీకు బాగా అర్థమవుతుంది. అలాగే వీడియో నచ్చితే వీడియోకి లైక్ ఇచ్చి నన్ను సపోర్ట్ చేయండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడే నేను పెట్టే ప్రతి వీడియో చూడడానికి అవకాశం ఉంటుంది. అలాగే వీడియోని లైక్ చేయడం వల్ల ఈ వీడియో కొంతమందికి రీచ్ అయ్యి ఇన్ఫర్మేషన్ మరి కొంతమందికి రీచ్ అవుతుందండి. సో లేట్ చేయకుండా మన వీడియోలోకి వెళ్ళిపోదాం. హైదరాబాద్ సిటీలో శుక్రవారం హై టెన్షన్. రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఒకటో తేదీ మధ్యాహ్నం పైలట్లకు శిక్షణ ఇచ్చే విమానం పద్నాలుగు మంది స్టూడెంట్స్తో గాల్లోకి లేచింది. గాల్లో ఇరవై నిమిషాలు తిరిగిన తర్వాత బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండ్ కావాల్సి ఉంది. ల్యాండింగ్కు పైలట్ రెడీ అవుతున్న సమయంలో సాంకేతిక లోపంతో విమానం టైర్లు ఓపెన్ కాలేదు. సగం మాత్రమే ఓపెన్ అయ్యి అంతే సెకండ్లో టైంలోకి వెంటనే మళ్లీ గాల్లోకి లేచి విమానం ఆ తర్వాత పదే పదే ప్రయత్నించినా టైర్లు పూర్తిగా ఓపెన్ కాలేదు. విమానంలో ఆయిల్ ఫుల్గా ఉంది. దీంతో మూడు గంటల పాటు హైదరాబాద్ సిటీ బేగంపేట ఎయిర్పోర్ట్ చుట్టూ గాల్లోనే చక్కర్లు కొట్టింది. విమానంలో ఫుల్ ట్యాంక్ ఆయిల్ ఉన్నప్పుడు అత్యవసర ల్యాండింగ్కు ప్రయత్నిస్తే పేలిపోయే ప్రమాదం ఉండడంతో తొంభై శాతం ఆయిల్ అయిపోయే వరకు గాల్లోనే విమానం చక్కర్లు కొట్టింది. ఈలోపు ఎయిర్పోర్ట్ అధికారులు అత్యవసర ఏర్పాట్లు చేశారు. ఏం జరిగినా ఎదుర్కొనేందుకు సిద్ధమయ్యారు. ఫైర్ సర్వీస్, అంబులెన్స్, డిసాస్టర్ టీంలను బేగంపేట ఎయిర్పోర్టుకు రప్పించి దీంతో హైటెన్షన్ నెలకొంది. ఆయుధ ఆయిల్ దాదాపు అయిపోయిందని అనుకున్న టైంలోకి విమానం ల్యాండింగ్కు పర్మిషన్ ఇచ్చారు అధికారులు. సగం ఓపెన్ అయిన చక్రాలతో బాగా జాగ్రత్తగా విమానాన్ని బేగంపేట ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ చేశారు పైలట్లు. శిక్షణ ఇచ్చే పైలట్లకు కావడంతో పాటు సీనియర్ పైలట్లు కావడంతో ఎలాంటి క్రాష్ ల్యాండింగ్ లేకుండా సురక్షితంగా విమానాన్ని రన్ వేపై ల్యాండ్ చేశారు. ఎలాంటి ప్రమాదం లేకుండా విమానం దిగడంతో అంతా ఊపిరి పీల్చుకున్నారు. పైలట్ శిక్షణ కోసం విమానంలో ఉన్న పద్నాలుగు మంది స్టూడెంట్స్ సేఫ్గా బయటకు వచ్చారు. ఎయిర్పోర్టుకు వచ్చిన అంబులెన్స్లు, ఫైర్ సేఫ్టీ వాహనాలు, డిసాస్టర్ టీం తిరిగి వెనక్కి వెళ్లిపోయారు. విమానం లోపాలను టెక్నికల్ టీం పరిశీలిస్తుంది. గతంలో ఎప్పుడూ ఇలా జరగలేదని ఫస్ట్ టైం అంటున్నారు అధికారులు.